Welcome back to our channel. Medaram Sammakka Sarakka జాతరకు వచ్చినాం. అది కూడా మేడారంలో కాదు, మన హైదరాబాద్ దగ్గరలో పటాన్ చెరువుకు చాలా దగ్గరలోనే అమీన్పూర్ అనే విలేజ్ లో ఉంది. తపస్వి అమ్మగారు చాలా అంటే చాలా గ్రాండ్ గా కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఎట్లయితే మేడారంలో గద్దెలను నిలబెట్టిరో అదే విధంగా మేడారం నుంచి అక్కడున్న కోయ పూజారుల ద్వారా ఇక్కడ ప్రతిష్ఠించారు గద్దెలని. అదే విధంగా ఇక్కడ జాతర జరుగుతుంది. కొన్ని లక్షల మంది భక్తులు కూడా విచ్చేస్తున్నారు. సో నేను ఇన్స్టాలో రీల్స్ లో చూసి మాకు కూడా అనిపించింది, సో మేడారం అంటే అంత దూరం ఇప్పుడు ప్రస్తుతానికి వెళ్ళలేము కదా, అమ్మవార్లు పిలుచుకున్నప్పుడే కదా మనం వెళ్ళేది. సరే దగ్గరలో ఉన్నా కూడా అమ్మవారి ఆశీస్సులు అండ్ ఆవిడ పిలుపు ఉంటేనే మనం వచ్చేసాం. సో ఆ పిలుపు మాకు అందేసింది, మేము వచ్చేసినాం. చాలా అంటే చాలా అద్భుతంగా దర్శనం జరిగిపోయింది. మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇక్కడ కనిపించే పెద్ద లైన్ అంతా సమ్మక్క అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా పెద్ద లైన్ ఉంది. అంటే లైన్గా సమ్మక్క అమ్మవారి దగ్గర నుంచి, సారక్క దగ్గర నుంచి, గోవిందరాజుల దగ్గర నుంచి పగిడిద్ద మహారాజు వరకు కూడా ఒకరి తర్వాత ఒకరిని దర్శనాలు చేసుకుంటూ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి లైన్ కంటిన్యూ అవుతుంది. అంటే ఇక్కడ దర్శనాలు చేసుకున్న వాళ్ళు ఇదే లైన్ అక్కడికి వెళ్తుంది కదా, సో అక్కడ కూడా లైన్ ఉంది. అండ్ ఇక్కడ దొంగలు ఉన్నారు జాగ్రత్త అని బోర్డ్స్ కూడా పెట్టారు, అనౌన్స్మెంట్ కూడా కూడా చేస్తున్నారు. అండ్ పోలీస్ వాళ్ళు టెంట్ వేసుకొని అక్కడ ఎవరైనా మిస్ అయినా కానీ వాళ్ళకు కూడా దాంట్లో పేర్లు అనౌన్స్ చేస్తున్నారు. అండ్ చూడండి, తపస్వి అమ్మగారిది పెద్ద ఫ్లెక్సీ ఇక్కడ ఉంది. అండ్ చాలా అంటే చాలా మంచిగా ఉంది జాతర అంతా బాగుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగున్నాయి, సెక్యూరిటీ బాగుంది. ఇక్కడ అమ్మవారి ముందే ఇవన్నీ మొక్కుబడులు కానీ కొబ్బరికాయలు కానీ ఇవన్నీ చేస్తున్నారు. ఇక్కడ కోళ్ళు మేకలు ఎవరైనా కోసుకున్న వాళ్ళు ఎదుర్కోళ్ళు అంటారు కదా, సో ఇక్కడ ఇదంతా చేస్తారు.
ఇక్కడ రా, ఇక్కడికి బొట్టులే ఆడ.
చూశారు కదా సమ్మక్క అమ్మవారి దగ్గర ఎంతమంది భక్తులు ఉన్నారు. అదే విధంగా సారక్క దగ్గరకు కూడా వెళ్దాం రండి. నెక్స్ట్ సమ్మక్కకైనా సారక్కకైనా మొక్కుబళ్ళు అంటే బెల్లం, అంటే ఆ బెల్లంని బంగారం అంటారు. సో ఆ బంగారాన్నే సమర్పిస్తారు అమ్మవార్లకి ఇద్దరికి కూడా. నెక్స్ట్ మనం పగిడిద్దరాజు గారి గద్దె దగ్గరికి వెళ్దాం. అంటే సమ్మక్క అమ్మవారి భర్త. కాకపోతే ఇక్కడ పైడి విద్య రాజు అంటే యాక్చువల్ నేమ్ అదే ఉండొచ్చు, బట్ ప్రొనౌన్స్ చేయడం మాత్రం పగిడిద్ద రాజు అనే అంటాం కదా మనం. సో ఆయనను కూడా దర్శించుకోండి. గోవిందరాజు స్వామి కానీ పగిడిద్దరాజు స్వామి కానీ పాడి పంటల గురించి అప్పట్లో మనలాంటి జనాల కోసం ఎంతో ఎంతో చేసిర్రు, ఎంతో సహాయం చేసిర్రు, యుద్ధాలు చేసిర్రు మన కోసం, పాడి పంటలు బాగుండాలని చెప్పేసి. సో మనసులో మీరు కూడా వారిని మొక్కుకోండి మంచిగా. చలో నెక్స్ట్ మనం గోవిందరాజుల స్వామి దగ్గరికి వెళ్దాం. అంటే సారలమ్మ అమ్మవారి భర్త దగ్గరికి వెళ్దాం. ఆయనకు కూడా ఇక్కడ గద్దె ఉంది. అంటే నలుగురికి నాలుగు గద్దెలు ఉన్నాయి. ఎలాగైతే మేడారంలో నాలుగు గద్దెలు ఉంటాయో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా నాలుగు గద్దెలు ఉన్నాయి. అక్కడి నుంచి ఆ మేడారం నుంచే అమ్మవార్లను కానీ స్వామి వార్లను కానీ తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట. సో మేడారంకి వెళ్ళలేని వాళ్ళు, అందుబాటులో అంటే కుదరని వాళ్ళు, ఇక్కడ దగ్గరే ఉన్న మనకు దగ్గరగా ఉన్న అమీన్పూర్ చాలా దగ్గర కదా మనకు, పటాన్ చెరువు అంటే చాలా దగ్గర కాబట్టి ఇక్కడికి వచ్చి దర్శనాలు చేసుకోవడం చాలా మంచిది.
మాకైతే సమ్మక్క సారలమ్మ అండ్ గోవిందరాజులు అండ్ పగిడిద్దరాజులు గారి దర్శనాలు చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగిపోయినాయి. ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, లైన్లో చాలా ప్రశాంతంగా దర్శనాలు చేసుకోవచ్చు ఇక్కడ. అండ్ నైట్ టైంలో మాత్రం చాలా అంటే పెద్దగా జాతర ఎగ్జిబిషన్ లాగా అవుతుంది. కాకపోతే మాకు నైట్ టైంలో వీలు అవ్వదు కాబట్టి డే టైంలోనే మేము వచ్చినాం. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. అండ్ ఎక్కడ చూసినా బంగారమే, ఎక్కడ చూసినా బంగారమే. అండ్ దాంతోపాటు ఇక్కడ ప్రతి ఒక్క వస్తువు లేడీస్కి సంబంధించిన వస్తువులు అన్నీ ఉన్నాయి. అంటే not only ladies, ప్రతి ఒక్కరికి అంటే ఫుడ్ కానీ జ్యూసెస్ కానీ వాటర్ కానీ ప్రతీది చిన్న చిన్న వస్తువుల దగ్గర నుంచి ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుంది. తీసుకోండి, ఒకవేళ వస్తే ట్రై చేయండి ఇవన్నీ కూడా. మా వైఫ్ అయితే గాజులు తీసుకుంది ఇక్కడ. So thank you for watching. Next year every year ఇక్కడ జాతర చేస్తారు. నెక్స్ట్ ఇయర్ మీరు కూడా రావడానికి ట్రై చేయండి. లొకేషన్ పిన్ చేస్తున్నా. Thank you for watching.